భారత స్వాతంత్రోద్యమం ప్రధాన ఘట్టాలు. సహాయ నిరాకరణోద్యమాలు. మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో జరిగిన మొదటి స్వాతంత్రోద్యమం వ్యాపారాత్మక ప్రదేశాలకే పరిమితమై దేశ ఏకీకరణకు పిలుపునివ్వక సామాన్య ప్రజలకు దూరంగానే నిలిచిపోయిందని చెప్పవచ్చు. 1930వ దశకంలో మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ భారత రాజకీయాల్లోకి ప్రవేశించడంతో దేశ ఏకీకరణ ప్రారంభమైంది. మొదటి సహాయ నిరాకరణ ఉద్యమం, మొదటి స్వాతంత్ర్య సత్యాగ్రహ ఉద్యమం బ్రిటన్ నుండి దిగుమతి చేసుకునే మిల్లు వస్త్రాలకు మారుగా భారతదేశంలో తయారైన ఖద్దరును ఉపయోగించాలని పిలుపునిచ్చింది. ఇదియే కాక బ్రిటిష్ విద్యా సంస్థలను, న్యాయస్థానాలను బహిష్కరించాలని, ప్రభుత్వ ఉద్యోగాలను విడిచిపెట్టాలని, పన్ను చెల్లింపులు నిలిపివేయాలని, బ్రిటిష్ వారి సత్కారాలను, బిరుదులను తిరస్కరించాలని పిలుపునిచ్చింది. 1919లో చేయబడిన నూతన భారత ప్రభుత్వ చట్టాన్ని ప్రభావితం చేయడంలో చాలా ఆలస్యంగా ప్రారంభమైన సత్యాగ్రహ ఉద్యమం విఫలమైనప్పటికీ భారతదేశంలో విస్తృత ప్రజాదరణ పొందింది. తత్ఫలితంగా పెద్ద ఎత్తున పాలనను స్తంభింపజేసి విదేశీ పాలనకు తీవ్రమైన ఒడిదుడుకులను కలిగించింది. అయితే ప్రజాగ్రహానికి గురై 21 మంది రక్షక భటులు మరణించిన చౌరీ చౌరా సంఘటనతో గాంధీ మొదటి సత్యాగ్రహ ఉద్యమాన్ని విరమించారు. 1920లో కాంగ్రెస్ను పునర్వ్యవస్థీకరించి నూతన విధి విధానాలు రూపొందించారు. స్వరాజ్యం వీటి లక్ష్యం. కాంగ్రెస్ సభ్యత్వ నమోదు సరళీకరింపబడి నామమాత్రపు రుసుము చెల్లించడానికి అంగీకరించిన వారందరికీ అందుబాటులోకి వచ్చింది. స్వేచ్ఛాయుత విధానాల స్థానే నిర్దిష్ట నియంత్రణ కలిగి క్రమశిక్షణను పెంపొందించేందుకు అనేక స్థాయిలలో సంఘాలను ఏర్పరిచారు. వీటన్నిటి ఫలితంగా శిష్టజన వర్గానికే పరిమితమైన సంస్థ నుండి జనాదరణ, జన భాగస్వామ్యం గల రాజకీయ పక్షంగా కాంగ్రెస్ రూపాంతరం చెందింది. 1922లో గాంధీజీ 6 సంవత్సరాల కారాగార శిక్ష విధించారు.
కానీ 2 సంవత్సరాల కారాగార వాస అనంతరం విడిచిపెట్టారు. కారాగారవాసం తర్వాత గాంధీ సబర్మతి నదీ తీరంలో సబర్మతి ఆశ్రమాన్ని స్థాపించారు. అక్కడి నుండి యంగ్ ఇండియా అనే వార్తాపత్రికను నడపడంతో పాటు హిందూ సమాజంలో వెనుకబడిన దళిత, అస్పృశ్య, పేద ప్రజల కోసం అనేక సంఘ సంస్కరణలను ప్రారంభించారు. ఈ కాలంలోనే కాంగ్రెస్ పార్టీలోకి కొత్త తరం ప్రవేశించింది. చక్రవర్తి రాజగోపాలాచారి, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్ వీరిలో ముఖ్యమైన వారు. తర్వాత కాలంలో వీరు గాంధేయవాద విలువలను అనుసరించిన, వాటితో విభేదించిన భారత జాతీయ సైన్యం భారత స్వాతంత్ర వాణిని స్పష్టంగా వినిపించారు. భారత రాజకీయాలు Swarajya Party, Hindu Mahasabha, Communist Party of India, Rashtriya Swayamsevak Sangh వంటి అనేక మితవాద, అతివాద సంస్థల ఆవిర్భావంతో ఈ పోరాటం విస్తృతమైంది. మద్రాసులో బ్రాహ్మణేతరులు, మహారాష్ట్రలో మహర్లు, పంజాబ్లో సిక్కుల ప్రయోజనాలకు ప్రాంతీయ రాజకీయ పక్షాలు ప్రాతినిధ్యం వహించాయి. మహాకవి సుబ్రహ్మణ్య భారతి, వంచినాథన్, నీలకంఠ బ్రహ్మచారి వంటి బ్రాహ్మణ ప్రముఖులు వీరు కూడా తమిళనాడులో స్వాతంత్ర్య సాధనకు అన్ని కులాల ప్రజల సమానత్వానికై పోరాడినారు.